Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు మీకు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేసి చూపిస్తున్నాను, సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే. చూడండి, ఇది half K G chicken half K G chicken తీసుకోవాలి. అందులో టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. సాల్ట్ సరిపడినంత వేసుకోండి, టేస్ట్ తగినట్టు. గరం మసాలా పొడి, హాఫ్ నిమ్మబద్ద, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా. ఈ పీసులు పట్టేగా బాగా మ్యాగ్నేట్ చేయాలి. ఇలా అయిన తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనం బయట అలా ఉంచాలి. అప్పుడే చికెన్ క్రిస్పీగా వస్తుంది. ఓకే, దీన్ని అరగంట పక్కన పెట్టుకుందాం. బిర్యానీకి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ హాఫ్ బద్ద, గరం మసాలా సామాన్లు, బిర్యానీ పౌడర్, గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీడిపప్పు. చికెన్ ఫ్రైకి మ్యాగ్నేట్ చేసాం కదా, హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకోవాలి చికెన్. దాంట్లో కార్న్ఫ్లోర్, నెయ్యి. ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకోండి, ఫోర్ టీ స్పూన్స్. ఇవి బ్రౌన్ ఆనియన్స్ కింద ఫ్రై చేసుకోవాలి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తున్నాయి కదా. బ్రౌన్ ఆనియన్స్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారా, వేగిపోయాయి కదా, వీటిని బౌల్లోకి తీసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకో. ఈ ప్యాన్లోకి మిగిలిన ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్, మిర్చి, కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసి బాగా ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. నేను రెండు టమాటాలు తీసుకున్నాను. దీన్ని బాగా ఫ్రై చేయాలి.
బాగా వేపాలి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది టమాటాలు కదా, అందుకని బాగా ఫ్రై చేయాలి. మూత పెట్టి టమాటాలు బాగా మగ్గనివ్వాలి. చూడండి, టమాటాలు మగ్గాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకుని దీన్ని పేస్ట్లా చేసుకోవాలి. చికెన్ ఫ్రైకి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని నూనె పోసుకోవాలి. చికెన్ ఫ్రై కదా, చికెన్ ఫ్రైకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఫ్రై చికెన్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అది తీసుకుని అందులో కార్న్ఫ్లోర్ ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. పీసెస్కి పట్టేలా దీన్ని బాగా కలపాలి. ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో కొద్దిగా ఇది వేసుకుని చూద్దాం. చూడండి, అది పైకి లేగలేదు కదా, ఆయిల్ ఇంకా కాగలేదు. ఇప్పుడు ఆయిల్ కాగింది కదా, చూడండి పైకి లేచింది. ఇప్పుడు ఒక్కొక్క పీస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, అప్పుడే ముక్క లోపల వరకు బాగా మగ్గుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైనే మాడిపోతుంది. పీసెస్ కొంచెం పెద్దవి ఉన్నాయి, పర్వాలేదు. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు బిర్యానీలోకి వెళ్దాం. బౌల్లో నూనె వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. అది హోమ్ మేడ్ గీ. ఇప్పుడు ఇందులో బిర్యానీ సామాన్లు అన్నీ వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేయాలి. ఇప్పుడు జీడిపప్పు వేసుకుని ఫ్రై చేయండి. నేను ఇది కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాను, మరి ఎలా వస్తుందో తెలీదు. ఈ జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ ఇందులో వేసుకోవాలి. టమాటా ఆనియన్స్ పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి.
దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. గరం మసాలా పొడి, బిర్యానీ పొడి కొద్దిగా, అందులోనే ఉప్పు, ఉప్పు రుచికి సరిపడా చూసేసుకోండి. కొద్దిగా కారం వేసుకోండి. ఇందులోనే కొద్దిగా పెరుగు కూడా వేసుకోండి. రెండు చుక్కలు నిమ్మరసం.
సూపరు సూపరు.
బాగా ఫ్రై చేయాలి, లేకపోతే వాసన వస్తుంది. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలా ఇలా పరుచుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. ఇలా మొత్తం అంతా చేసుకుని దీని మీద రైస్ వేసుకుందాం. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాం కదా, ఇందులో సెవెంటీ పర్సెంట్ ఉడికించాను రైసు. హాఫ్ కేజీ రైస్ తీసుకోవాలి, హాఫ్ బాయిల్ అనమాట రైస్. పూర్తిగా ఉడకనివ్వకూడదు, సెవెంటీ పర్సెంట్ మాత్రమే. దీన్ని ఇలా మొత్తం బౌల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. రైస్ రైస్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. దానిపైన ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాం కదా, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, చికెన్ పీసెస్ ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా, చికెన్ పీసెస్ పెట్టుకోండి. పైన కొద్దిగా నెయ్యి వేసుకోండి. ప్లేట్తో మూత పెట్టండి. బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దానిపైన బరువు ఏదైనా పెట్టుకోవాలి. దమ్ అంటే గోధుమ పిండితో చేస్తారు, కానీ అలా కవర్ చేయక్కర్లేదు. ఇలా బరువు పెట్టి సరిపడా ప్లేట్ పెట్టుకుంటే సరిపోద్ది. దీన్ని ఒక టెన్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో బాయిల్ చేస్తే సరిపోద్ది. చూడండి, రైస్ ఉడికిపోయింది.
లైక్, షేర్ కొట్టు.
టెన్ మినిట్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, గ్రేవీ విడిగా వచ్చింది, రైస్ విడిగా వచ్చింది. ఇప్పుడు మనం కూరలా కలుపుకుని తినేయడమే. రుచికరమైన బిర్యానీ రెడీ అయిపోయింది, సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే. Thanks for watching. Bye.